నాకు బంగ్లా అలాట్ చేశారు. మనమంతా ఈ రోజే ఆ బంగ్లాకు వెళ్తున్నాం.
మన గ్యాంగ్ అంతా ఆ బంగ్లాకి ఎందుకు అన్నయ్య?
చూడు రాజా, నేను ఐఏఎస్ పాస్ అయింది మనం వేరు వేరు కాపురాలు పెట్టడానికి కాదు. మీరందరూ అక్కడ రాకపోతే నాకు ఆ కలెక్టర్ గిరి అక్కర్లేదు.
అంత మాట అనుకురా రాఘవ.
కన్యా, ఏమిటి నువ్వు కూడా బట్టలు సర్దుకుంటున్నావా?
తప్పదు కదా మరి.
ఏమిటి తప్పదు? అక్కడికి వచ్చి నువ్వు మా పీకల మీద ఎక్కడానికా? నువ్వు రావడానికి వీలేదు.
నేను వస్తున్నాను.
మా పెద్దోడు పోయి అన్నాళ్ళు కాలేదు, ఇంట్లో దీపం పెట్టకుండా ఉండకూడదు. అందుకని నీకెక్కడైనా మంచి ఇల్లు దొరికేదాకా ఈ ఇల్లు నీదేననుకో. ఏ, నేను వస్తాను.
బామ్మ, నేను వస్తున్నాను.
అక్కర్లేదు, ఇక్కడే ఉండమ్మా.
నీ పంచు.
రానానమ్మా, రా.
మామగారు ఆగది. రావా అల్లుడు, కమాన్ రా.
మీ తమ్ముడు టాక్సీ తోలుకు బతుకుతానని మా నాన్నతో అంటున్నట్ట. ఇదేమన్నా బాగుందా?
తప్పే ఉంది.
తప్పే ఉందా? కలెక్టర్ గారి తమ్ముడు టాక్సీ డ్రైవర్ అంటే అవమానం కదండి.
మా తమ్ముడు చేయనేరం తన మీద వేసుకుని నన్ను చదివించాడు. వాడు జైలుకెళ్ళి ఇచ్చిన డబ్బుతో కలెక్టర్ అయినందుకు నేను సిగ్గుపట్టం లేదు. అది విని నీకు సిగ్గనిపించలేదు. వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా వాడు ట్యాక్సీ తోలుకుంటానంటుంటే నీకెందుకు సిగ్గనిపిస్తుందో నాకు అర్థం కావటం లేదు. నేను సిగ్గుపడే మాటలు ఇంకెప్పుడూ మాట్లాడుకో.
ఎంతసేపు రా, తొందరగా కానివ్వండి.
ఈ వేళ నుంచి నీ లైఫ్ జమాజం.
కింద నమ్మకాలున్నాయి, కసక్కం తొక్కించేసి జై మీద లాగించాయి.
మీరంతా ఎదురేంట్రా?
సరస్వతి పుత్ర, నీ ఎదురు మంచిది. ప్రసీ
కానీ బోలో స్వతంత్ర భారత్ కి.
టాక్సీ కడతావా?
అమ్మని, ఇది ఎదురైందేంట్రా బాబు?
ఏంటి తలగొట్టుకుంటున్నావు? నా ఎదురు సంగతి, నా బోణి సంగతి నీకు తెలియదు కాబోలు.
విఘ్నేశ్వరా.
నేను బోణి కొట్టిన టీ దుకాణాలన్నీ ఫైవ్ స్టార్ హోటల్ అయ్యాయి తెలుసా?
ఓరి నాయనో, నాకు ఈ టాక్సీ వద్దురా, ఏదైనా రిక్షా తోలుకుని బతుకుతాను. రిక్షా రిక్షా.
గురువా, మా రాజాకి బోణి కొట్టమని రాణి నా ముక్కోటి దేవతలు పంపించారు. పైగా ఓణి పిల్ల కాళ్ళ వేళ పడితే కాదనకూడదు, ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి.
ఆలోచించకుండా లాగించే గురు.
మీకు తెలియదురా.
వేయకుండా లాగించే గురు.
తక్క.
ఒరే నారాయణ, ఇది పెద్ద నసకేసురా. తప్పదంటారా?
మనిద్దరం జీవితంలో కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు, తప్పుతుందా?
ఏమన్నావు?
టాక్సీలో
అంతే కదా.
అబ్బా అబ్బా అబ్బా, సరిగ్గా చూస్తోలు, కొత్త డ్రైవర్.
రఫ్
తోలు.
వచ్చిందిగే. ఓయ్, ట్యాక్సీ డబ్బు ఎవరు ఇస్తారనుకున్నావు? నీ బాబు ఇస్తాడు అనుకున్నావా?
ఓయ్ డ్రైవర్వి మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. సామాన్లు లోపలికి పట్రా.
డ్రైవర్లు సామాన్లు తీసుకురారు,
మరి
ఇలా విసిరేస్తారు.
నిన్ను చెప్తాను.
ఓయ్, డబ్బులు
ఎంత
పదిహేను రూపాయలు.
ఇవాళ రేపు బ్యాంక్ సెలవు, ఎల్లుండ్రా.
బ్యాంకా? నీ బ్యాంక్ ఎక్కడుందో నాకు బాగా తెలుసు. తెయ్, ఇదిగో ఇక్కడ.
ఎక్కడా? అయ్యో, ఏంటి రేపు చేస్తావా?
తెయ్. నాకే అభ్యంతరం లేదు.
అయ్యో, బయట బాగోదు, బాగోదు.
ఆ చెప్పు. తెయ్ తెయ్.
ఉండు. ఆడదాని శీలానికి భద్రతే లేకుండా పోతాను భారతదేశంలో. ఎంత?
రఫ్.
ఇదిగో మోహన్ చూడు ఎప్పుడు అని.
ఓహో
ఒంటరిగా దొరికితే వదిలిపెడతాననుకున్నావా? అది మాత్రం జరగదు. దొరక్క దొరక్క కన్నెపిల్ల దొరికితే వదిలిపెడతానా? ఇయ్యాల వదిలిపెట్టను, అటు ఇటు తేల్చేస్తాను. రా.
కుమారి, కుమారి.
ఎక్కడికి పోతావో చిన్నవాడా, నా చూపుల్లో చిక్కుకున్న వన్నకాడా, ఎక్కడికి పోతావో చిన్నవాడా.